హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేయాలనుకుంటున్నారు, ఈ పర్సన్ గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుందండి, ఓకేనా? ఓకే, ఈరోజు టాపిక్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు చూసేస్తాం. అలాగే మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ are family members కూడా షేర్ చేస్తూ ఉండండి, ఓకేనా? Two of Wands, Ace of Wands, Knight of Cups, Three of Pentacles, Four of Pentacles, the Sun card, Knight of Pentacles, Knight of Swords, Ten of Swords, the World, Seven of Pentacles, Five of Swords, Six of Pentacles, the Star, the Fool card. Okay, కొన్ని కార్డ్స్కి మనం క్లారిఫికేషన్ చేస్తాం. ఫోర్ ఆఫ్ పెంటికల్ కార్డ్కి clarification, the Chariot, Seven of పెంటికల్స్కి clarification, Knight of Swords. Cards అని కనిపిస్తున్నాయి అసలు మీకు? టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, సిక్స్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి clarification. Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఈరోజు రీడింగ్ చూస్తుంటే బాటమ్ ఆఫ్ the deck ప్రకారము మీ పర్సన్కి మీ విషయంలో ఫుల్ క్లారిటీ అయితే ఉందండి. మేబీ ఇప్పుడు కూడా ఈ పర్సన్కి మీ విషయంలో క్లారిటీ కూడా వచ్చి ఉంటుంది. అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని ప్రతి విషయంలో అపార్థాలు చేసుకుంటున్నారు అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు అంటే ఈ రీసెంట్ టైంలో ఈ పర్సన్కి ఫుల్ క్లారిటీ అయితే ఉందన్నమాట మీ విషయంలో.
తను ఎమోషనల్ అవుతున్నారు. అండ్ మీ విషయంలో తను ఏదో గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి మ్యారేజ్ కూడా చేసుకోకుండా ఉండడం వలన తను గిల్టీనెస్లో ఉండొచ్చు. తనకు తనే గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ కొంచెం ఎమోషనల్గా కూడా అవుతున్నారు. తనకు తనకు తెలియకుండానే తన కళ్ళల నుంచి నీళ్ళు రావడము అలాంటిదన్నమాట. అయినా సరే బయట చూపిస్తున్నారా అంటే లేదు. టెంపరెన్స్ కార్డ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. తన లైఫ్లో తను హ్యాపీగానే ఉన్నారు అనే విధంగా తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. మీ గురించి అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు ఈ పర్సన్కి మీ విషయంలో ఫుల్ క్లారిటీ అయితే వచ్చిందనమాట. మీరు ఎలాంటి వారు, మీరు ఎలాంటి మనస్తత్వం కలవారు అనేదన్నమాట. అండ్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, లేదా ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. ఈ పర్సన్ మీ పై ఆఫీసర్ కావచ్చు, లేదా మీ కొలీగ్స్ కూడా కావచ్చు అనమాట. ఈ పర్సన్ కెరియర్ విషయంలో మీకు ఏదో హెల్ప్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీతో పాటే మిమ్మల్ని కూడా సమానంగా తీసుకెళ్ళాలి మంచి పొజిషన్కి అని ఈరోజు తను ఆలోచిస్తున్నారనమాట. మీకు ఏదో కెరియర్ పరంగా ఏదో ఆఫర్ ఇవ్వాలి అని అనుకుంటున్నారండి. కొంతమందికి మనీ రిలేటెడ్గా కూడా హెల్ప్ చేయాలి అని కూడా అనుకోవచ్చు అనమాట మీ పర్సన్. అండ్ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అంటున్నారండి. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు అంటే మీతో కొత్త జీవితం స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారనమాట. అండ్ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. పర్సన్ రాశి వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, మిథునం, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి అన్నమాట. ఈ రాశులలో మీ పర్సన్ ఉన్నారు ఆర్ మీరు ఉన్నారు అంటే తప్పకుండా ఇక్కడ రీయూనియన్ అవుతుంది. అండ్ ఇంకొక మెసేజ్ మర్చిపోయాను, వృషభం, కన్య, మకర రాశి పర్సన్ కూడా ఉంటారనమాట. వీరు మీకు ఏదో ఆఫర్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నారు. అండ్ కొంతమంది కెరియర్ పరంగా హెల్ప్ చేయాలనుకుంటున్నారు. అండ్ కొంతమంది మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలి అని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ వారి ఇంట్లో వారితో కావచ్చు, వారి ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, వారి సిస్టర్తో కావచ్చు, వారి గర్ల్ ఫ్రెండ్తో కావచ్చు, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. అండ్ వారి లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. తనకు చాలా కోపం వస్తుంది, బీపీ ఎక్కువైపోతుంది, మీ మీద పొసెసివ్నెస్ వస్తుంది. సో మీరు దూరంగా ఉండడం తనకు అవ్వడం లేదనమాట. సో మిమ్మల్ని కలుసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి. మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీ లైఫ్లో సక్సెస్ వస్తుంది, రీయూనియన్ అవుతుంది. అంటే చీకటి అంతా వెళ్ళిపోయి ఇక్కడ మీ లైఫ్లో సన్ వస్తుంది అనమాట. అంటే వెలుతురు మీ లైఫ్లో రాబోతుంది అని అర్థం. అండ్ యూనివర్స్ ఈ పర్సన్ని మీ లైఫ్లోకి పంపించడము, మీ లైఫ్లో ఉన్న చీకటి అంతా మీ లైఫ్లో కొత్త వెలుగుని యూనివర్స్ అనేది తీసుకురాబోతుంది అని చెప్పొచ్చు. కొంచెం స్లో మూమెంట్లో ఉన్నారండి. తప్పకుండా ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. రిలేషన్ పరంగా రీయూనియన్ అవుతుంది. అండ్ కెరియర్ పరంగా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేస్తారనమాట. మీతో రిలేషన్ ఎలాగైనా సరే కంటిన్యూ చేయాలి అనే విధంగా తను చాలా కొంతమంది మీ పర్సన్ చాలా స్పీడ్గా మీ లైఫ్లోకి రావాలి, వెంటనే మీతో రీయూనియన్ కావాలి, ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. మేబీ ఈ పర్సన్ ఎవరితోనో డిస్కషన్ కూడా చేసి ఉన్నారు. వారు మీ మీద పాజిటివ్గా ఏదో చెప్పారనమాట, మీ గురించి పాజిటివ్ వర్డ్స్. దాని వలన తన మనసు మళ్ళీ తను మళ్ళీ మీ వైపుకి అడుగులు వేస్తూ ఉన్నారనమాట. మీ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారండి. తను ఏదో విషయంలో మోసపోయి కూడా ఉంటారు. మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారండి. ఓకే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ తను చాలా మోసపోయి ఉన్నారనమాట ఈ పర్సన్. దాని వలన తను మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారండి. తన ప్రపంచం అంతా మీరే అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. కొత్త లైఫ్ అనేది మీతో స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సన్. ఈ పర్సన్కి చాలా ఫ్యాషన్ ఉందండి మీ మీ మీద. అంటే తన లైఫ్ పార్ట్నర్లో ఉండే క్వాలిటీస్ అన్ని మీలో ఇప్పుడు ప్రజెంట్ టైంలో కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ పర్సన్ ఎవరితో అయినా మీ గురించి డిస్కషన్ చేస్తే వారు కూడా మీ వైపుకే మాట్లాడడం వలన మీ తనకి మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేది రావడం వలన తను మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. కానీ తన మనసుకి మళ్ళీ ఇంకొక మెసేజ్ ఏంటిదంటే మీరు కరెక్టా రాంగా అనే విధంగా తను ఆలోచిస్తున్నారు అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. మంచి టైం కోసం కూడా ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. మీకు ఏదో కాల్ చేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఎవరితోనో తనకి చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది కూడా వస్తూ ఉన్నాయన్నమాట. అండ్ మీ మీద చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది చాలా చూపిస్తుందండి. ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పర్సన్ రిలేషన్లో కూడా ఉన్నట్టుగా మెసేజ్ అనమాట. అంటే మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. వారి లైఫ్లో వారి పార్ట్నర్ కూడా ఉంటే వారితో ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీ వైపుకి ఈ పర్సన్ అడుగులు వేస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మీ మీద ఫోకస్ చేస్తున్నారనమాట. వారి లైఫ్లో ఎవరితోనో తనకి ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్ రావడం వలన వారిని ఇంకా ఈ పర్సన్ పట్టించుకోదలుచుకోలేదు. సో మీ వైపుకి ఈ పర్సన్ అడుగులు వేస్తున్నారు అండ్ మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారండి. మీ గురించి ఎంత రిస్క్ అయినా సరే ఇప్పుడు తను రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. అంతకుముందు ఈ పర్సన్ మీ విషయంలో ప్రతిదానికి తప్పించుకోవడం అనమాట. మీరు ఏం అడిగినా సరే తను తప్పించుకొని పారిపోవడం అనమాట. సో ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే మీ పరంగా ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి అండ్ మీ రిలేషన్ పరంగా హార్డ్ వర్క్ చేయాలి, మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు ఈ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే తన ప్రపంచం అంతా మీరే అని ఈ పర్సన్ మీ ఆలోచనలోనే ఈ పర్సన్ బతుకుతున్నారండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా తను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వచ్చారు అంటే ఇప్పుడు దాని విషయంలో ఈ పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్కి కూడా మీ పర్సన్ భయపడి కూడా ఉండొచ్చు. కొంతమంది థర్డ్ పర్సన్ మాటలే మీ పర్సన్ వింటారనమాట. మీ పర్సన్ మాటలు థర్డ్ పర్సన్ వినరండి. మీ పర్సన్ థర్డ్ పర్సన్ మాటలు వినడం వలన వారి మాటల వారి చెప్పు చేతల్లో అయితే మీ పర్సన్ ఉంటారు. కాబట్టి తను మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ కనెక్షన్లో మీకు కాల్ చేయడం అయితే చూపిస్తుందండి. కొంతమందికి కాల్ చేయాలి అండ్ కొంతమందికి ఏదో మీ పర్సన్ ఏదో మీకు ఆఫర్ తీసుకొని రావడం జరుగుతుందండి. ఏదో చిన్న ఆఫర్ అయితే తీసుకొని వస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారు అంటే ఈరోజు మీరు కలుసుకుంటారు అండ్ ఇద్దరికి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే అవుతుందండి. ఓకే, చాలా పాజిటివ్ కార్డ్స్ అయితే ఉన్నాయండి. సో తన లైఫ్లో తనకి ఏదో హార్ట్ బ్రేక్ అవడం వలన ఈ పర్సన్ మీ విషయంలో దిగులుగా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారనమాట. ఓకేనా, అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. ఈ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఈ person past and present and ఫ్యూచర్లో టూ కార్డ్స్ వచ్చాయి, చూస్తాం. అండ్ మీది past super and present devil energy and future. Devil ఎందుకు వచ్చింది? Okay, bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అండి. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉన్నాయంటే పాస్ట్లో ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఒకరి మీద ఒకరికి చెప్పలేనంత ప్రేమ అయితే ఉందండి. ఇక్కడ మీ సోల్మేట్ని మీరు ఆల్రెడీ కలుసుకునే ఉన్నారండి. వీరే మీ సోల్మేట్ అని మీకు తెలియదు, మీకు తెలియకపోవచ్చు, ఈ పర్సన్కి కూడా తెలియకపోవచ్చు అనమాట. కానీ వారే మీ సోల్మేట్ అండి. మీ సోల్మేట్ని మీరు కలుసుకొని ఉన్నారు. అండ్ ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవ్వడం వలన eight hours or eight days లోపల ఈరోజు ఈ పర్సన్ మీకు కాల్ చేయబోతున్నారనమాట. అండ్ మీరు మాత్రం ఈ పర్సన్ మీద చాలా డెవిల్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం లేదు కదా, దాని వలన తన మీద మీకు కోపం వస్తుంది. మీ ప్రేమ అంతా ఈ పర్సన్కి పంచాలి. మీరు ఈ పర్సన్ని ఎంతగా ప్రేమిస్తున్నారో, తనని ఎంతగా ఆరాధిస్తున్నారో అదంతా ఈ పర్సన్కి మీరు తెలియజేయాలి అనుకుంటున్నారనమాట.
దాని గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, వారితో మీకు మ్యారేజ్ కూడా అవుతుందన్నమాట. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ బాగున్నాయండి. ప్రజెంట్ పాస్ట్లో బాగుంది, మధ్యలో ఏదైనా జరిగి ఉండొచ్చు ఇద్దరి మధ్యలో సిచ్యువేషన్ అనేది. అండ్ ప్రజెంట్లో కూడా చాలా బాగుంది. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఫ్యూచర్లో ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారండి, వారితో మీకు మ్యారేజ్ కూడా అవ్వబోతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ ఎనర్జీస్ ఫ్రెండ్స్, లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను. ఎంతమంది లైవ్ కావాలనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను లైవ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. ఓకేనా? ఓకే, మీ person energies, rest and rejuvenation, victory, decide. And me energies, మీరు కెరియర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడం చూపిస్తుందండి. తను కూడా విక్టరీ సాధిస్తున్నారు, మిమ్మల్ని చాలా గమనిస్తూ ఉన్నారనమాట. మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేస్తారండి. ఓకే, అండ్ ఈ కనెక్షన్ గురించి ఏంజల్స్ గైడెన్స్ ఏంటి మీకోసం? ఈ కనెక్షన్ గురించి angels guidance. Listen to your intuition. Me intuition చెప్పింది మీరు వినండి. ఓకేనా? టూ కార్డ్స్ వచ్చాయి. Within the next few weeks లోపల మీ లైఫ్లో చేంజెస్ రాబోతుంది అని చెప్తున్నారు. అండ్ మీ లైఫ్లో ఏదైనా ఫియర్స్ ఉన్నాయంటే అవన్నీ మీరు let go చేసేయండి. ఓకేనా? బాటమ్ ఆఫ్ the deck వచ్చింది, ask for help from others అని చెప్తున్నారండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు నా రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోదండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను ఈరోజు లైవ్ పెట్టాలి అనుకుంటున్నాను, మేబీ ఈవినింగ్ కూడా పెట్టచ్చు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.